బాబు అందరు కోర్టులో సైడ్ ఎద్దు వదిలిపెడుతున్నారు, ఎద్దులు వదిలిపెడుతున్నారు, సైడ్ జరగాలి అందరూ.
అన్న ముఖేష్ వారు మీరు కొద్దిసేపు
ట్రాక్టర్ వస్తుంది, పక్కరండి సార్. ఆ ట్రాక్టర్ సహకరించండి సార్.
ఆహా
వేమారెడ్డి సమయము తక్కువ ఉంది, వాళ్ళు వెళ్ళిపోయింది.
చెప్పాం సార్, చెప్పాము. అదే ఎద్దు అదంతా కాదు, మనిషి లేకుండా పోయి తిరిగి బండి దగ్గరకు వస్తుంటారు. అందుకని జనాలంతా చూడడానికి వదిలారు. అదంతా కాదు, మనిషి లేకుండా తిరిగి వస్తుంది. గట్టిగా చప్పట్లు, కేకలు, కేరింతలు. మనిషి లేకుండా ఎద్దు బండి దగ్గరికి తిరిగి వస్తుందంటే ఆశామాష విషయం కాదు, చూసుకో. జాతి పౌరుషమే వేరు.
ఏ బాబు పక్కరమ్మా, కోర్టులో పిల్లోడు ఉన్నాడు, జాగ్రత్త పిల్లోడు.
Done done done. ఉన్నాడు. నువ్వేనా కడప ఇది కూడా సార్? ఎద్దుల ఓనర్ ఏ అబ్బాయి?
Okay okay okay, thank you.
Babu yeah ఊరినైనా మీది?
దాసరపల్లె.
దాసరపల్లె. బడికి పోతున్నావా, ఎద్దులంటే తిరుగుతున్నావా?
బడికి పోతున్నా.
మరి ఏం ఎట్లా వచ్చినావు ఈరోజు? స్కూల్ ఉంది కదా నీకు?
లేదు, హాలిడేస్.
హాలిడేసా? సంక్రాంతి సెలవులా? గుడ్, బాగా చదువుకోనైనా. గుడ్.
ఒక్కసారి లైటింగ్ స్టేజ్ సెట్ చేయండి అమ్మా.
లైటింగ్.
ఆ తదుపరి డ్రాలో 17వ జత వారు కూడా సిద్ధం. దేవరాజు నాయుడు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం.
గౌరవనీయులు పెద్దలు, గౌరవనీయులు పెద్దలు,
డ్రాలో 16వ జతగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో నరేష్ గారు, దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గౌరవనీయులు శాసనసభ్యులు,
ఛార్జింగ్ అయిపోయి.
ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి రోణి మేడం గారి జత, ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నాయి.
గౌరవనీయుల పెద్దలు, ఎమ్మిగనూరు నియోజకవర్గం కీర్తి శేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం వారి పుత్ర సంతానమైనటువంటి బివి జయనాగేశ్వర రెడ్డి గారు రెండు క్షణాల్లో స్వాగతం సుస్వాగతం. ఆ కొద్ది క్షణాల్లోనే మన శాసనసభ్యుల చేతుల మీదుగా బహుమతులు కూడా వారి చేతుల మీదుగా, వారి అమృతముల చేతుల మీదుగా కూడా యజమానులకు అందరూ కూడా అందజేయడానికి సిద్ధంగా ఉన్నాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం
బాబు, డయాస్ పైన ఎవరైనా కూడా అవుటర్స్ దయచేసి దిగాల.
24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 18 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా,
ఒకటి
రావాలా విజయ్ కేకలు. ఆహా,
క్యాలెండర్ అది.
ఆ తదుపరి డ్రాలో 15వ జత వారు తీసుకురావాలి తొందరగా. నాగేంద్ర గారు, రామకృష్ణాపురం అండ్ ఖమ్మం జత వారు మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని నరేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో 39 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా
నాది ఎండిఎల్ విలేజ్ బాయ్స్ అని పెట్టారు మా ఊరి పేరు.
ఆహా ఆహా,
నాది ఇద్దరిది కాదు.
రావాలా విజయ్ కేకలు. ఆహా ఆహా,
నాకు టవర్ రావాలి, నీకు టవర్ బాగా వస్తుంది. సిమ్ అది జియో రాదు. ఎయిర్టెల్ వస్తుంది, ఎయిర్టెల్ వస్తుంది. రాత్రి కానీ భోజనాలు పెడతారు చేతులు. ఇంకా పెడుతుంటారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పెయిన్ సార్ పోయినసారి పెయిన్
ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 46 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
వేరే ఊరు వేరే
నరేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లైక్ రికార్డింగ్.
అవునా, ఊరికి వచ్చింది ఉండదు. అది ఇప్పుడు ఎద్దులు ఊరికి కదా అట్లా.
ఆ తదుపరి డ్రాలో 17 జత వారు తీసుకురావాలి మీ జతని. దాసరపల్లి అండ్ కంబైన్ రామకృష్ణాపురం వారు.
పంపించకొస్తుందా?
రాదు
ఆ తదుపరి చిట్ట చివరి జత హెవీ హెవీ కాంపిటీషన్ జత, మీరు కూడా సిద్ధంగా ఉన్నారా?
ఎంత పడిన సెల్?
అయిపోయినా అయిపోయినా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
15 నిమిషాలు.
ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 58 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఇది ఎవరు గన్న ఫార్మింగ్
ఐదవ స్థానానికి 58 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
రేట్లు చెప్పేది
ఆహా
చెప్పితే సీటుకు రాలేదా?
సంతగా వేస్తాడు ఇక ఇంటికాడ ఉండే పాల పళ్ళు అమ్ముతాడు.
ఆహా
పెంతూరు రావాల్సి ఉంటుంది. పెంతూరు వచ్చింటే
పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే మన విజయానికి సంకేతం.
లక్కల మోడల్ శివానికి వేస్తే పెంతూరు పాపులర్ అంటే ఆయమ్మ ఆదాయం ఎద్దులు వచ్చింది పెంతూరు.
ఆహా,
మామూలుగా ఎప్పుడు ఏదో అప్పుడు మనదే అప్పుడు స్ట్రైక్.
స్ట్రైక్
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మానిటైజేషన్ వెళ్ళదా?
1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అవి కూడా స్ట్రైక్లు వచ్చాయి. అంటే పాట ఇప్పుడు లైవ్ ఇచ్చావు కదా,
ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 6 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
తీసేసారు.
కొరడా ఒక్క చేత వాడాలా, సహకరించాలా?
రావాలి బాబు. డ్రాలో 17వ జత వారు భైరవ స్వామి ఆశీస్సులతో దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా కంబైన్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎన్ఆర్ బోల్ కె నాగేంద్ర గారు సర్పంచ్,
అప్పుడు బెంగళూరు కొడితే పోతాయి. అప్పుడు
రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్ జత. దయచేసి మీరు కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
క్యాలెండర్ ఒకటి అప్పుడు పోయిద్దాం.
మనవి కాదు, వాళ్ళు వేరే వాళ్ళు. వాళ్ళు ఇచ్చిపోయినారు మన ఆడ పోయి ఇచ్చి ఇచ్చిపోవాలి మనం.
ఏమి
ఈ క్యాలెండర్ అంటే వాళ్ళు ఇచ్చినారు.
ఈ స్టాండా? క్యాలెండర్లా స్టాండ్ ఎంత ఇది?
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
2000. ఇది
2100 అడుగుల దూరాన్ని నరేష్ గారు దాసరపల్లి వారి జత 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
కూలింగ్ ఇది చేసేది
5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా నిమిషం 20 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా,
అవునా? చూపి అది కొంచెం
ఆ తదుపరి డ్రాలో 17 జత వారు రావాలా?
ఇదంతా
ఆహా ఆహా,
ఎట్ట ఫ్యాన్
ఛార్జింగ్ కదా, ఛార్జింగ్
ఛార్జింగ్ లేదా?
బ్యాటరీ
35,000 రూపాయలు 3.5 పిల్ల కట్ట. ఆహా, 18వ జత వారు కూడా చిట్ట చివరి జత వారు సిద్ధంగా ఉండాలా? హెవీ హెవీ కాంపిటీషన్ జత ఆ జత కూడా
పేమెంట్ ఒకసారి వచ్చింది, ఒకసారి కూడా రాలేదు. అంటే అది యాడ్సెన్స్
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 37 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. నరేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంటే ఇప్పుడు యాడ్సెన్స్ పిన్ నెంబర్ వచ్చిందా లేదా?
ఆహా
యాడ్సెన్స్ పిన్ నెంబరు
వచ్చలేదు అది.
ఆహా ఆహా,
ఛార్జింగ్ లేదా?
లేదా
వాళ్ళ కంపెనీలు చేస్తే పెట్టేశారు కదా.
మన దగ్గర గడ్డ లేదు, వైర్లు ఉన్నాయి కానీ గడ్డ
హలో హలో,
గౌరవనీయులు పెద్దలు, శాసనసభ్యులు, ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు కీర్తిశేషులు పివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం గౌరవ శాసనసభ్యులు కొద్ది క్షణంలోనే పై డయాస్ ఖాళీ చేయాలి, డయాస్ పై ఖాళీ చేయాలి దయచేసి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 నిమిషాల 16 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
కరెక్ట్ సెంటర్ పెట్టుకున్నావు. సెంటర్ ఉంటే నీకు షార్ట్ వీడియో కూడా వస్తుంది.
అది పోతుంది.
గౌరవనీయులు పెద్దలు, నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భమున ఈ యొక్క వేళ నాలుగు పళ్ళ సైజు విభాగంలో ఇంకా 2 జతలు ఉన్నాయి.
షార్ట్ వీడియోలు కూడా అనుకూలం అవుతుంది. మధ్యలో పెట్టు, కరెక్ట్ మధ్యలో ఉండాలి.
గౌరవ శాసనసభ్యులు కూడా వచ్చి ఉన్నారు. కీర్తి శేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం కని విని వెరగని రీతిలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మిగనూరు నడిబొడ్డున నీలకంఠేశ్వర జాతర పురస్కరించుకొని సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని ఈ వేళ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడు పోటీల్లో వారి అమృతంలో చేతుల మీదుగా ఈ యొక్క బహుమతులు ఇవ్వడానికి కూడా వచ్చి ఉన్నారు. సార్ గారు కూడా వారికి స్వాగతం, సుస్వాగతం.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇదనే దుంచారు.
5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా
బాబా మైక్ సౌండ్ ఆఫ్ చేయి.
ఈ రెండు గాడిలో వీడియో తీసి
2 నిమిషాలు వెనకబడే ఉన్నాయి.
ఇది కూడా
2 నిమిషములు వెనుకబడే ఉన్నాయి.
5కి వచ్చింది. ఇది
డ్రాలో 17వ జత వారు బయలుదేరావాలి, ఖాళీ సిద్ధంగా రావాలి.
ఎవరు లేరా? మీ ఊరోళ్ళు ఎవరు లేరా?
లేరు లేకుండా
ఆహా,
రేపు ఇంకోటి పట్టుకొని రావాలి.
సమయం 4 నిమిషములు ఉన్నది.
నువ్వు ఫుల్ తీసాక రాదన్న, దాంట్లో స్టోరేజ్ లేదు, తీసాక లేదు.
ఫుల్
నన్ను అందుకే అన్ని ఆపాలి చేసుకున్నాను.
లైటింగ్ లైటింగ్ వేస్తావా?
చూద్దాం. ఎంత 15 నిమిషాలు 15 నిమిషాలు 2 గంటలు
బాబా లైట్ అంటే తిప్పాలా తిప్పాలా?
10 నిమిషాలు అంటే అంటే ఫుల్ హెచ్డి పెడితే క్లారిటీ రాదు. ఫుల్ హెచ్డికి ఎంత? నా 10 నిమిషాలు తీస్తే
చిట్ట చివరి జత కూడా హెవీ కాంపిటీషన్ జతనే ఉంది.
ఎమ్మెల్యే గారికి
మేము చూద్దాంలే.
2 జీబీలో 3 జీబీలు
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
1 నిమిషం 5
5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం
4కి వచ్చా.
నువ్వు దాని ఫోకస్ తక్కువ పెట్టరాదా?
57 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
క్లారిటీ ఆన్ చేయాలా, ఫోకస్ తక్కువ పెట్టాలా?
అక్కడ చూసే వాళ్ళకి
ఆహా,
గౌరవ శాసనసభ్యులు విచ్చేసి ఉన్నారు,
అంతా ఎవరో ఏమనుకుంటారో అంత మనం
సమయం 3 నిమిషాలు.
వారికి స్వాగతం, సుస్వాగతం.
ఫోకస్ తక్కువ పెట్టుకుంటే అన్ని నడుస్తాయి.
ఎమ్మిగనూరు నడిబొడ్డున జరుగుతున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన కని విని వెరుగని రీతిలో
అది బ్రైట్నెస్ తక్కువ పెట్టాలా? బ్రైట్నెస్ తక్కువ పెడితే అయిపోయా క్లారిటీ కెమెరా ఎప్పుడు అట్లే ఉంటుంది.
జరుగుతున్నటువంటి అఖిల భారత రాష్ట్ర అంతర్రాష్ట్ర బండలాగ పోటీలు నిర్వహించినటువంటి
కెమెరా క్లారిటీ ఒకటే, బ్రైట్నెస్ కొంచెం దాన్ని బట్టి
అన్న
గౌరవ
తెలుస్తుంది నీకు లైట్.
ఎమ్మెల్యే గారు వస్తున్నారు, స్వాగతం.
అంతకు మించి ఏం లే.
వారికి ఎమ్మెల్యే గారి గౌరవ శాసనసభ్యులు వారికి స్వాగతం, సుస్వాగతం. వారు వేదిక పైన డాన్స్ పైన ఖాళీ చేయాలి, వారి వేదిక పైన ఆశీర్లు కావాల్సిందిగా మనం చేస్తున్నాం.
డయాస్ పైకి ఓన్లీ మెంబర్స్ మాత్రమే,
ఓన్లీ కమిటీ మెంబర్స్ మాత్రమే వెళ్ళాలి, అవుటర్స్ ఎవరు వెళ్ళొద్దండి దయచేసి. Okay, thank you.
outers not allowed please. I requesting అంతే.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 నిమిషాల 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ఆఖరి 2 నిమిషాలు.
17వ జత వారు అన్నా రావాలా?
భైరవ స్వామి ఆశీస్సులతో దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు అండ్ కంబైన్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో RNR bulls K Nagendra and sarpanch, Ramakrishnapuram గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి త్వరగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహా, రావాలా విద్యుత్ కేకలు. ఆహా, ఆహా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. రావాలి బాబు. డ్రాలో 17వ జత వారు దయచేసి బయలుదేరావాలి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
5 పట్ల వచ్చేవా మొత్తం 70,000 75,000.
సమయం ఆఖరి 40 సెకండ్లు.
చిట్ట చివరి జత అయినటువంటి మంచి కాంపిటీషన్ జత గౌరవనీయులు శాసనసభ్యులు, డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు, డోన్ తాలూకా, కర్నూలు జిల్లా వారు, సార్ నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా రావాలి.
30 సెకండ్లు. సమయం ఆఖరి 15 సెకండ్లు.
చిట్ట చివరి జత వారు కూడా సెకండ్ పక్కన వస్తుంది. గౌరవ శాసనసభ్యులు, డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు
సమయం పూర్తయినది.
ఎద్దులు పెడితే వేస్ట్ గా ఇట్లా ఎల్లో డాలర్
అలా టేప్ తీసుకురావాలా?
Tape
ఈ డాలర్ పడరాదు, పచ్చిదే పడాల. దీనికి వచ్చే
tape tractor Mahindra and Mahindra side కావాలి బాబు, దయచేసి
మామూలే. నీ దాంట్లో
రావాలి బాబు.
అవన్నీ
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో తిప్పనపల్లి నరేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4157 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవండి జత.
బాబు ట్రాక్టర్ బండి సరిగ్గా.
అంటే ఎద్దులకు మనుషులకి ఏమో రిస్క్ ఉన్నదనే లెక్కలు నాకు వేసేలేడు డాలర్.
నా దాంట్లో అట్లే ఫోన్ చేస్తే నువ్వు.
Yellow dollar.